ఓం నమో భగవతే వాసుదేవాయ. విదురుడు ధృతరాష్ట్రుడికి డబ్బు సంపాదించుకోవడం, దానిని ఖర్చు పెట్టుకోవడం రెండూ ఏ రకంగా చెయ్యాలి, దానికి ఈ ధృతరాష్ట్రుడు కుమారులకి ఆ సందర్భంలో ఏ విధంగా వ్యత్యాసం ఉంది అనేటటువంటి విషయాన్ని కూడా చెబుతూ, ఈరోజు అంటే ఆయన అప్పుడే చెప్తున్నారు. మనం ఆయన చెప్పిన విషయంలో ప్రధానంగా తెలుసుకోవాల్సిన విషయం అని ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా అండి? వ్యసనం. శాస్త్రం వద్దని చెప్పిన నిషిద్ధ కర్మను ఒకసారి చూద్దామని అటువంటి దాని జోలికి వెళ్ళి ఈ ఒక్కసారి తప్ప ఇంకెప్పుడూ ఇటువంటి తప్పు చేయనని తనకు తాను సర్ది చెప్పుకుని ఒకసారి తప్పు చేద్దామని ప్రయత్నం చేసినా ఒకసారి ఆ తప్పు చేసిన తర్వాత అది లాగేస్తూనే ఉంటుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే కదండి. తప్పు చెయ్యకూడదు, ఆ పని చెయ్యొద్దు అంటే పిల్లల దగ్గర నుంచి, చంటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చేసే పని అదే. చెయ్యొద్దు అంటే ఒక్కసారి ఒక్కసారే తింటానమ్మా, ఇది ఒక్కసారి చేస్తానమ్మా అన్నట్టుగా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత అలా చెయ్యాలని అస్తమాటు అనిపిస్తూనే ఉంటుంది. ఒక్కసారి పట్టుకుంటే ఆ ఆకర్షణ వలన ఆఖరి ఊపిరి వరకు తప్పించుకోలేరు. ఆ అనుభవం వలన అది వ్యసనం అయిపోయి జీవితంలో అనుష్ఠానంలోకి వచ్చేస్తుంది. దాని వలన అపకీర్తి కలిగి మనిషి భ్రష్టుడైపోతాడు. లోకంలో కామము ధర్మంతో ముడిపడాలని చెప్పి పరమేశ్వరుడు స్త్రీ పురుషులు అని రెండుగా విభాగం చేశాడు. ఆ కారణంగా వివాహ వ్యవస్థ వచ్చింది. అంతే కదండి. కామం అనేది ధర్మంగా తను పెళ్లి చేసుకున్నటువంటి యువతితోటో యువకుడితోటే ఉండాలి అని శాస్త్రం చెబుతోంది. అందుకనే పరమేశ్వరుడు స్త్రీ పురుషులని ఇద్దరినీ విడివిడిగా పుట్టించాడు. ఆ కారణంగా వివాహ వ్యవస్థ వచ్చింది. తన ధర్మపత్ని యందు అనురక్తి ఉండడం ఎంతమాత్రం దోషం కాదు. అన్య స్త్రీ యందు కామం కలిగితే అది ప్రమాదహేతువు. ఎవరికి వారిని మనసుని నిగ్రహించుకోవడం చేత కావాలి. అంతేగాని అది నేను కామం శారీరకంగా చెయ్యట్లేదు కదా అని మానసికంగా చేసినా కూడా, మానసికంగా ఊహించుకున్న పరస్త్రీని, అది కూడా వ్యసనమే, అది కూడా చెడు ప్రవర్తన కలిగి ఉండడమే అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఎవరికి వారు మనసును నిగ్రహించుకోవడం చేత కావాలి అన్నది మనం ఒక్కసారి పట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే మన మనస్సు మన అధీనంలో లేకపోతే మనం ఎప్పుడూ కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఇంకా మిగిలినవి గెలవలేం. అసలు భగవంతుడు మనకిచ్చిన స్థిమితాన్ని స్పృహ తప్పిపోయి వికృతమైన ఆలోచనలు వచ్చే పరిస్థితి మనిషిని రాక్షసును చేయగల పదార్థాన్ని డబ్బు ఇచ్చి కొనుక్కుని సేవించి అది లేకుండా బతకలేకపోతున్నాను అంటే అది వ్యసనం అయిపోతుంది. అంతే కదండి. ఈ పాటికి అందరికీ అర్థమయ్యే ఉంటుంది కదా తాగకూడని పదార్థాలని. ఒకసారి ఏదో ఫ్రెండ్స్ అందరూ కలిపి తప్పనిసరి కొద్దిగా తీసుకోమన్నారు, తీసుకున్నాను. అదేమో తాగకుండా ఉండలేకపోతున్నాను అంటే అది వ్యసనమే అయిపోతుంది. చూడండి, పూర్వం వేట అంటే సమర్థత కలిగిన రాజులు ప్రజలను క్రూర మృగాల నుంచి ఊళ్ళోకి వచ్చే సాధు జంతువులను చంపుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఉండేవి. ఎందుకంటే వాటి నుంచి ప్రజలను కాపాడడానికి అరణ్యంలోకి వెళ్ళి వేటాడి జంతువులను చంపడం చేసేవారు. ఎందుకంటే క్రూర మృగాలు అంటే పులులు, సింహాలు లాంటివి ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని సాధు జంతువుల్ని అంటే లేళ్లని, దుప్పుల్ని వీటిని తినేస్తూ ఉంటాయి. అవి తినేసి ఊళ్ళలోకి వచ్చి మనుషులను కూడా తినేస్తూ ఉంటాయి. ఆ మనుషులు పెంచుతున్న ఆవుల్ని, గేదెల్ని కూడా చంపేస్తూ ఉండేవి. అటువంటప్పుడు రాజులు వెళ్ళి ఆ క్రూర మృగాల్ని వేటాడేవాళ్ళు. అది వేట అంతే, అంతవరకే. అంటే అంతవరకు వేట అంటే వాటిని మాత్రమే చంపేసి వచ్చేయాలి. ఇంక కనపడని ప్రతి జంతువుని చంపేసుకుంటూ ఎక్కడో అరణ్యంలోకి వెళ్ళిపోయి నేను వేటాడుతున్నాను అంటే అది తర్వాత ఒంటరివాడు అయిపోతాడు. ఎందుకంటే సైనికులు కొంతవరకే వస్తారు కదండి వెనకాల. ఆ తర్వాత వాళ్ళు రాలేని పరిస్థితి ఉందనుకోండి, ఇంకప్పుడు వాళ్ళకి ఏమవుతుంది? ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాళ్ళు వెనక్కి తిరిగి రాలేని పరిస్థితి, ఒక్కొక్కసారి ప్రాణంతో ఉండలేని పరిస్థితి అయిపోతూ ఉంటుంది. అందుకే వేట కూడా ఒక పనిగా చేసుకోవాలి తప్పితే దాన్ని ఒక వ్యసనంగా చేసేస్తే అది ప్రమాదకరం అయిపోతూ ఉంటుంది. అందుకే ఇప్పుడు పరిస్థితులకి వేట అంటే అరణ్యాలలోకి వెళ్ళి వేటాడేటటువంటి పరిస్థితి కాదండి. ఏంటో తెలుసా అండి? ఇతరులను తక్కువ చేసి మాట్లాడడం, హింసించే మాటలతో బాధపెట్టి ఎంతో ప్రమాదకరమైన మనస్తత్వంతో తను సంతోషపడడం పైశాచికమైన లక్షణమే వేట అవుతూ ఉంటుంది ఈ కలియుగంలో. ఇతరులు సంతోషపడితే తను సంతోషపడడం మనిషిగా బ్రతుకుతున్నారనడానికి గుర్తు. మాట మాట్లాడేటప్పుడు కొంతమంది ప్రేమతో, కొంతమంది కఠినంగా మాట్లాడతారు. లోకంలో రకరకాలైన పోకడలు ఉంటాయి. మాట పరమేశ్వరుడిచ్చిన గొప్ప వరం అండి మనిషికి. ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి అన్నది తెలుసుకుని ఉండాలి. తప్పు చేస్తే ఇంకెప్పుడు అలా చేయకుండా పెద్దలు శిక్షిస్తారు అనేటటువంటి భయం కలిగి ఉండాలి. నేరం కన్నా శిక్ష పెద్దదైతే అవతల వ్యక్తిలో ఒక విధమైన కరుకుదనం, ఉద్వేగం, పగ పెరుగుతాయి. అంతే కదండి. పిల్లలు ఏదో చిన్న చిన్న అల్లరి చేస్తున్నారనుకోండి, చంటి పిల్లలు అన్నాక చేస్తారు. మనం నోటితోటే కొంచెం గట్టిగా ఏ అనో కోప్పడో వాళ్ళని ఆ పనులు చేయకుండా ఆపాలి. అంటే నీళ్ళు వంపేయడాలు, తర్వాత బాత్రూంలోకి వెళ్ళి బకెట్లలో నీళ్ళల్లో చేతులు ముంచేసి జలుబులు వచ్చేసేటట్టు చేసుకోవడాలు, ఏదైనా కింద పడ్డది వెంటనే నోట్లో తినేసేటట్టుగా పెట్టేసుకోవడం, అది ఏమిటి అన్నది కూడా మనం చూసేస్తామేమో అని గబుక్కు నోట్లో పడేసుకోవడాలు, ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటివి చేసినప్పుడు మనం నోటితోటే కళ్ళతోటే వాళ్ళని భయపెట్టాలి తప్పితే గబగబా కర్రించుకుని నాలుగైదు దెబ్బలు వేసేస్తే అంత వేసేటటువంటి పెద్ద తప్పు కాదు కదండి. వేసేసామనుకోండి, 2 సార్లు 3 సార్లు అయ్యాక నాలుగోసారి వాడు మోటు తేరిపోతాడు. ఏం చేసుకుంటుందో చేసుకోలే, నేను నోట్లోనే పెట్టుకుంటాను కింద పడ్డ పదార్థాన్ని, లేకపోతే నీళ్లు నేను వంపేస్తూనే ఉంటాను, కొడితే కొడుతుంది 4 దెబ్బలు అంతే కదా, ఒళ్ళు మొద్దుబారిపోయి ఉంటుంది వాడికి ఇంకా అనేటటువంటి పరిస్థితులకు వచ్చేస్తారు. కాబట్టి చేసిన నేరం కన్నా శిక్ష పెద్దదైతే అవతల వ్యక్తిలో ఒక విధమైన కరుకుదనం, ఉద్వేగం, పగ పెరుగుతూ ఉంటాయి.
ఇది మనం తెలుసుకుని పిల్లలతోటి మసులుకోవాలి అన్నది కూడా ఇక్కడ చెప్తున్నారు. అలాగే ఒకళ్ళు సంతోషపడితే మనం సంతోషపడాలి అనేటటువంటి విషయాలు, ఒకళ్ళని బాధ పెట్టి మాట్లాడకూడదు అనే విషయాలు మనం ఇక్కడ భారతంలో తెలుసుకుంటున్నాం. ప్రతి పురాణంలోనూ అలాగే చెప్తున్నారు. మాట అనేది భగవంతుడు మనకి ఇచ్చినటువంటి వరం. మరుపు మాట రెండూ కూడానండి. మరిచిపోవడం కూడా. మరిచిపోవడం అంటే ఇంట్లో ఏదైనా ఒక సంఘటన జరుగుతుంది, జరిగినప్పుడు కొంతకాలం బాధపడతాం. ఆ తర్వాత తర్వాత మెల్లిగా మెల్లిగా వేరే కొత్త విషయం గురించి ఆలోచిస్తూ ఈ పాత జరిగినటువంటి పాత విషయాన్ని, బాధాకరమైన విషయాన్ని మెల్లిగా మర్చిపోతూ ఉంటాం. అది భగవంతుడు మిగిలిన వాటికి ఇచ్చాడా మిగిలిన ప్రాణులకి లేదా అన్నది మనం ఆలోచించడం కంటే మనకి ఇచ్చినటువంటి ఈ 2 వారాలని మనం ఉపయోగించుకోవడం చాలా మంచిది. అందుకనే ఎవరైనా మా అమ్మాయికి పెళ్లి కుదిరిందండి అంటే అబ్బో చాలా సంతోషం అండి, చాలా సంతోషకరమైన విషయం చెప్పారు, ఏ ఊరు ఏంటి ఎలా చేస్తున్నారు, అబ్బో చాలా అదృష్టవంతురాలు పిల్ల అని మనం చెప్పాలి. వాళ్ళ ఇంట్లో అమ్మాయికి, పెద్దమ్మాయికి, రెండో అమ్మాయికి, పిల్లవాడికి అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నా మన ఇంట్లో పిల్లకి పెళ్ళి కాకపోయినా ఇంకా కుదరకపోయినా మనం అలాగే మాట్లాడాలి. అంతేగాని మీకేమండి బాబు, భగవంతుడు ఉన్నవాళ్ళనే కరుణిస్తాడు, మాకేం చూడండి ఎన్ని సంబంధాలు చూస్తున్నామో, మా పిల్లకి ఇప్పటి వరకు కుదరలేదు అని మాట అంటే పాపం ఎంతో సంతోషంగా ఆ విషయాన్ని చెప్పుకుందామని వచ్చిన వాళ్ళు చిన్నబుచ్చుకుంటారు కదండి. అందుకే మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా, అవతల వాళ్ళు సంతోషంగా ఉంటే మనము సంతోషంగా, అవతల వాళ్ళు ఏదైనా బాధాకరమైన విషయం చెప్తే అయ్యో అలా జరిగిందా అండి అని అనాలి తప్పితే, అవును ఏ మరి మీరు అప్పుడు చేసినప్పుడు అనిపించలేదేంటి అందుకే అలా జరిగింది అంటే వాళ్ళు ఏదో బాధ ఉండి మనకు చెప్పుకున్నప్పుడు మనం వాళ్ళని ఆ రకంగా మాట్లాడకూడదు కదండి. కాబట్టి భగవంతుడిచ్చిన మాటని మనం సద్వినియోగం చేసుకోవాలి. చేతిలో ఉన్న ద్రవ్యాన్ని ఖర్చు పెట్టేయచ్చు, అంటే డబ్బును ఖర్చు పెట్టేయచ్చు, అప్పుడే ఏదైనా ప్రయోజనం సిద్ధిస్తుంది. కానీ ఆ ఖర్చు పెట్టేయడం అనేది ఒక వ్యసనం కొద్దీ నిష్కారణంగా ఖర్చు చేయడం మంచి పద్ధతి కాదు. మనిషి అలా బతకూడదు. చూడండి, ఈ రోజులను బట్టి చెప్పాలంటే ఒక సెల్ ఫోన్ ఉంటుంది, కొనుక్కుంటాడు, అంతకంటే కొత్త రకం ఏదో వస్తుంది ఒక 5-6 నెలల్లో, దీన్ని ఇచ్చేస్తాడు, దాన్ని కొనేసుకుంటాడు. ఇది 1,00,000 రూపాయలు పెట్టి కొన్నవాడు వాడు తిరిగి ఇచ్చేటప్పుడు ఓ 20,000 25,000 ఇస్తాడు, మిగిలిన 75,000 వేస్టే కదండి. 6 నెలల్లో మార్చేస్తూ ఉంటారు. టీవీలు వాళ్ళ ఇంట్లో పెద్దది ఉంది, ఇంకా ఎంతో పెద్ద సైజు ఉంది, మన ఇంట్లో ఇంతే ఉంది, ఇది ఇచ్చేద్దాం కొత్తది కొనేద్దాం. సోఫాలు ఇవి పాతవి తీసేద్దాం, ఏ పనివాడికో 1000 రూపాయలకో ఎంతకో ఇచ్చేయడం, ఇచ్చేసి మనం కొత్తవి పెద్ద పెద్దవి తీసుకుందాం. ఎక్కడో ఎవరింట్లోనో చూసాం, వాడు ఐశ్వర్యంతో పుట్టినవాడు, చూసారా, బంగారు చెంచా బంగారు కంచంలో తినేటటువంటి గొప్ప స్థితిలో పుట్టాడు వాడు అంటూ ఉంటారు. ఆ రకంగా పుట్టినవాడికి ఎంతో సౌకర్యంతో ఉండేటటువంటి ఒక వస్తువు ఉంటుంది, సోఫాయో మంచమో ఫ్రిడ్జో ఏదో ఒకటి. వాడిలాగా మనకి ఉండాలంటే మధ్యతరగతి వాడికి ఎక్కడవుతుందండి, అవదు. అందుకని ఆ ఖర్చు పెట్టే డబ్బు మనకున్న దాంట్లో సంతృప్తిగా ఉండగలిగేటటువంటి విషయంలో మనం ఖర్చు పెట్టుకోవచ్చు. అదే ఒక వ్యసనంలాగా ఖర్చు పెట్టేస్తున్నాం అనుకోండి, ఈ రోజుల్లో చెప్పాలంటే బట్టలు, చెప్పులు, ఏ ఇంట్లో చూడండి ఉండేది ఇద్దరు మనుషులు, 20 రకాల జతలు బట్టలు, బీరువా తీస్తే డబడబా పడిపోవడం, పెడుతూ ఉంటారు, మాల్స్ కడుతూ ఉంటారు, కొనేసుకుంటూ ఉంటారు, శనివారం ఆదివారం వెళ్ళిపోవడం, కొనేసుకోవడం, ఏది ఉంది ఏది లేదు అన్నది కూడా తెలియకుండా వాళ్ళ బట్టలు వాళ్ళకి ఉన్న రంగులే 4 రకాలు కొనేసుకోవడం, ఇలాంటివన్నీ ఒక వ్యసనంగా ఖర్చు పెట్టేసుకుంటే అది చాలా ప్రమాదకరమైపోతూ ఉంటుంది. ఒక్క డబ్బు విషయంలోనే కాదండి, ఏదైనా సరే అవసరమైన దానికన్నా ఎక్కువగా ఏది చేసినా దోషమైపోతుంది. మాట్లాడడం కూడా ఎంత అవసరమో అంతే మాట్లాడాలి. అక్కర్లేని మాట్లాడితే అది చెడు అవ్వచ్చు, మంచి అవ్వచ్చు, వినేవాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వేస్టే కదండి. అందుకనే ఎంతలో ఉండాలో అంతలో ఉండాలంటారు. అది డబ్బు అయినా సరే, మాట అయినా సరే, మర్యాద అయినా సరే. ఎవరికైనా ఒకళ్ళకి మర్యాద ఇవ్వాలనుకోండి, అతిగా మర్యాద చేసేస్తే వాడికి అనుమానం వస్తుంది, ఇదేంట్రా బాబు ఇంతలా మర్యాద చేస్తున్నాడు వీడు, ఏం చేస్తాడా అని. కాబట్టి అసలు ప్రపంచంలో ఒక 7 వ్యసనాలను ఎవ్వరూ అలవాటు చేసుకోకూడదండి. నిజం చెప్పాలంటే ఏమేంటో తెలుసా అండి? స్త్రీ అంటే పరస్త్రీని కామించడం, జూదం, తాగడం, వేట, వాక్పురుష్యం అంటే మాట ఎక్కువగా అనవసరంగా మాట్లాడడం, దండపారుష్యము అంటే అనవసరమైన హింస చేయడం, డబ్బు వృధా చేయడం. ఈ 7 కూడా మంచిది కాదు. మంచి మాటలు ఎప్పుడూ కఠినంగానే ఉంటాయండి. ఇవి చెయ్యొద్దు అన్నప్పుడు ఎప్పుడూ బాధగానే అనిపిస్తుంది. వాటిలో నిక్షిప్తమైన సారాన్ని తీసుకుని ఉత్తమ పదంలో ప్రయాణం చేసే ప్రయత్నం మనం చేయగలగాలి. అప్పుడే మనం అభివృద్ధిలోకి రావడానికి కారణమవుతూ ఉంటాం. ఉపాయము అంటే ఏంటో తెలుసా అండి? జీవితంలో మౌలికంగా అలవాటు చేసుకుని పాటించవలసిన విషయాలు తెలియని వాళ్ళు ఉంటూ ఉంటారు. అవి తప్పినవాడు మనిషికి ఆ రోజు అశాంతి కలుగుతూ ఉంటుంది. చేరవలసిన లక్ష్యం చేరడం సాధ్యం కాదు. అవి చాలా పెద్ద పెద్ద గోతుల్లా ఉంటాయనుకోండి. అటువంటి గోతులని దాటి అందులో పడకుండా వెళ్ళాలంటే అది చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే అలాంటి పద్ధతులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళితే అందులో పడిపోతే దిద్దుకోవడం ఒక్కొక్కసారి ఒక జన్మకి పైకి రావడం చాలా కష్టమైపోతూ ఉంటుంది. ఊంచుకోగలిగితే అదృష్టవంతులు, దిద్దుకోలేకపోతే పెను ప్రమాదాలు ఏర్పడతాయి. ఎప్పుడో తెలుసా అండి, మనిషి అశాంతికి లోనైనప్పుడు అప్పుడే పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి దిద్దుకోలేకపోతే పెను ప్రమాదాలు ఏర్పడతాయంటున్నారు. సమస్యలు వ్యక్తిత్వాన్ని, పురోగమనాన్ని, అభివృద్ధి పదాన్ని ఆపే ఏ బలహీనతలు మనిషి జీవితంలో చొరపడకూడదు. వాటి గురించి విదురుడు ప్రస్తావన చేస్తున్నాడు. మన మీద ప్రేమ ఉన్న వారిని అంగీకరించరు, ప్రేమ లేని వారి వెనక పరిగెడుతూ ఉంటారు అన్నాడు. ఇది నూటికి నూరు పాళ్ళు నిజం, అంతే కదండి. ఎంతో ప్రేమగా అభిమానంగా మనతో మాట్లాడుతూ మన అవసరాలన్నీ తీరుస్తూ చూస్తూ ఉంటే వాళ్ళని ఎవ్వరూ కూడా వాళ్ళని లెక్క చేయరు.
అదే వాళ్ళని పట్టించుకోకుండా ఉన్న వాళ్ళ వెనక అయ్యో నన్ను ఇంకా పట్టించుకోవట్లేదు, నన్ను చూడట్లేదు, నాతో మాట్లాడట్లేదు అని వాళ్ళ వెనకాలే పరిగెడుతూ ఉంటారు. అవతల వ్యక్తి చాలా అధికుడని తెలిసి కూడా వాళ్ళతో కయ్యానికి కాలు దువ్వుతారు, వాళ్ళతోటి యుద్ధానికి పోటీ పెడతారు. ఇవి ప్రధానంగా మహాభారతంలో దుర్యోధనుడికి ఉన్నటువంటి బలహీనతలు. అన్నగారు ధర్మమూర్తిని ధర్మరాజుని ప్రేమించగలిగితే ఆయన పెద్ద గొడుగు. ప్రేమైకమూర్తులైన పాండవులతో కలిసి ఉండకుండా వైరం పెట్టుకుంటాడు. అప్పటికి సంతోషం కలిగించే మాటలు చెబుతూ గోతిలో పడినా చూసి ఊరుకున్నవారు ప్రేమ కలిగిన వాళ్ళని చెప్పడం సాధ్యం కాదు. అటువంటి వారి వెనక తిరుగుతూ ఉంటారు. అవతల వాళ్ళు ధర్మానుష్ఠానంలో, దైవానుగ్రహంలో, అస్త్రపరాక్రమంలో, బలంలో సమున్నత స్థానం, కీర్తి ప్రతిష్టలలో గొప్ప పేరు అని తెలిసి ఉండి కూడా వాళ్ళతో యుద్ధానికి పెడతాను అన్నవాడి గురించి ఏమనుకోవాలి? బతికే విధానం మీద అవగాహన లేదు. సహజంగా పుట్టినప్పటి నుంచి ఏ ప్రతిఫలాపేక్ష లేకుండా ప్రేమించేవారు ఉంటారు. తల్లి, తండ్రి, గురువు ఇచ్చే లక్షణాలు కలిగిన వాళ్ళు తిరిగి ఏ విధమైన ప్రతిఫలాన్ని కోరుకోరు. భార్యది ఎనలేని ప్రేమ. ప్రేమ ఉన్నవారు ఎప్పుడూ ప్రేమిస్తున్న వారి గురించే ఆలోచించి పాడైపోకూడదని మంచి మాటలు చెప్తారు. ఒక వయసు వచ్చిన తర్వాత జీవితంలో అటువంటి ఆలంబనాలు జారిపోయినా ఒక పరిణితికి చేరుకున్నారు కనుక ఆ స్థానాన్ని భర్తీ చేసుకోవచ్చు. ఇప్పుడు భార్య అంటే అమితమైన ప్రేమ ఉందనుకోండి, ఎప్పుడూ భార్యను పొగుడుతూ, లేదా భర్త మీద భార్యకి ప్రేమ ఉండొచ్చు, ఎప్పుడూ భర్త గురించే ఆలోచిస్తూ మిగిలిన విషయాలన్నీ పక్కన పెట్టేసి భార్య గురించి ఇతను ఆలోచిస్తూ మిగిలిన విషయాలన్నీ పక్కన పెట్టేస్తే, చేసుకునే ఉద్యోగం వ్యాపారం కూడా చేసుకోకపోతే భార్య గురించి ఆలోచించినటువంటి ఆలోచనల వల్ల తిండి కలుగుతుందండి, డబ్బు వస్తుందా? రాదు. అలాగే ఎప్పుడు ఎవరి గురించి ఎంత ఆలోచించాలో ఆ ఆలోచనలు అంతవరకే చెయ్యాలి. ఒక వయసు దాటిన తర్వాత ఇంకా మనం కొన్ని కొన్ని విషయాలని విదిలేస్తూ ఉండాలి. అలా విదలకుండా అవే పట్టుకుని కూర్చుంటే దానివల్ల నష్టాన్ని భరించాల్సిన పరిస్థితులు వచ్చేస్తూ ఉంటాయి. పెద్దలు ఋషులు ఇచ్చిన వాజ్మయం చదువుకుంటే మనిషికి దిశానిర్దేశం లభిస్తుంది. పెద్దల దగ్గర కూర్చుని మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది. జీవితకాలం ఉపయోగించుకుని పొందవలసిన అభివృద్ధి ఏమిటో అవగతం అవుతుంది. చదవకూడని విషయాలు చదివితే అది ప్రభావితం చేస్తుంది. కానీ తనను ప్రేమించే వారి మాట వినడం జీవితంలో అలవాటు కావాలన్నది మౌలికంగా తెలుసుకుని ఉండాలి. తెలిసి తెలియని తనంతో ఒకరి మీద ప్రేమ ఏర్పడవచ్చు. అప్పటికి పాడైపోయినా తమని పాడు చేయడమే లక్ష్యంగా కలిగిన వారు ఏ ధర్మ వ్యతిరేకమైన సుఖం కలిగినా ఆ సుఖాన్ని అందించి మభ్యపెట్టి ప్రలోభ పెట్టవచ్చు. ఎందుకంటే ఏ విధమైన ప్రతిఫలితం ఆపేక్షించని ప్రేమ అన్న పరమ పవిత్రమైన మాట మన యందు లేనే లేదు. ఎవరి యందు?
కౌరవుల యందు లేదు అంటున్నాడు విదురుడు. మనసులో ఉన్నవారికి ఉన్న కోరికను తీర్చుకోవడానికి ప్రేమను ప్రదర్శిస్తారు. అది ప్రేమ కాదు, కామం. ప్రేమ పంచదార పాలలో కలిసిపోయినట్టుగా కలిసిపోతూ ఉంటుంది. రెండు వ్యతిరేక స్వభావం కలిగినటువంటివే కానీ కలిసిపోతాయి. కాబట్టి చంపగలడా లేదా అన్నది పక్కన పెడితే కర్ణుడికి అర్జునుడితో ఆజన్మ వైరం అంతే కదండి. ఎప్పుడు పడితే అప్పుడు అర్జునుడిని నేను చంపేస్తాను అంటూ ఉంటాడు కర్ణుడు. అది పక్కన పెడితే కర్ణుడికి అర్జునుడితో ఆజన్మ వైరం, యుద్ధం చేసి చంపాలన్నది కోరిక. అందుకని వ్యతిరేకంగా మాట్లాడి అర్జునుడి సంగతి నేను చూసుకుంటాను అంటూ ఉంటాడు. ఆ భావన మనసులో పెట్టుకుని దుర్యోధనుడి పక్కన చేరి యుద్ధానికి మార్గం ఏర్పడేటట్టుగా చూస్తూ ఉంటాడు. అది తెలుసుకోకుండా జారుడు మెట్ల మీద నిలబడి మంచి కోరుకునే వాళ్ళలా పైకి కనబడుతూ తన అభివృద్ధిని కోరని వాళ్ళు మాట అప్పటికీ ప్రయోజనం నెరవేరుతుంది కదా అని అనిపిస్తూ ఉండేటట్టుగా చేస్తూ ఉంటారు. చెప్పకూడని మాటలు చెప్పి మనసులు గతి తప్పేటట్టుగా చేసి చెయ్యకూడని పనులు చేయించిన వాడు జీవితాంతం కలిసి ఉండరు. జారిపోయిన నాడు బెంగపెట్టుకుని ప్రాణాలను వదిలిపెట్టగల వాళ్ళు నిష్కళమైన ప్రేమ కలిగిన వాళ్ళు అని మనం తెలుసుకోవాలి. జీవితంలో తనను ప్రేమించే వాళ్ళ మాట వినడం అలవాటు కావాలి. మౌలికంగా అది తెలుసుకుని ఉండాలి. భక్తుల జోలికి, ధార్మికుల జోలికి వెళ్ళకూడదు. ధర్మం ఉన్న చోట ఈశ్వరుడు ఉంటాడు. అప్పుడు శత్రుత్వం ఈశ్వరునితో పెట్టుకున్నట్టు. ఆయనే నన్ను నమ్ముకున్న సాధుజనుల జోలికి వెళ్ళనప్పుడు నేనెందుకు వెళ్ళాలి అని అనుకోవాలి. ఒకవేళ పరమేశ్వరుడు కనుక భక్తులని, అంటే తన భక్తుల్ని దగ్గరికి ఎవరైనా వస్తే నేనేదో చక్కగా చూసుకుంటున్నాను వీళ్ళని, వీళ్ళ దగ్గరికి వాడెందుకు వచ్చాడు అనుకుని వాళ్ళని బాధ పెట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాడు. కాబట్టి ధర్మాత్మలను బాధ పెడితే ప్రమాదాలు ఏర్పడతాయి. మనకన్నా పై స్థాయిలో ఉన్న వారికి మనం గౌరవం ఇవ్వాలి. డబ్బు ఉండడం తప్పు కాదు, దానిని చూసి సరస్వతీ కటాక్షాన్ని ఎలా వినియోగిస్తారనేది ఆలోచన చేయాలి. ఒక గొప్ప వంశంలో పుట్టి ఆ వంశకీర్తిని పెంచుతున్నారా, పాడు చేస్తున్నారా అన్నది ఆలోచించాల్సి ఉంటుంది. కొంతమంది దగ్గర ఉన్న ధనం 10 మందిని ఆదుకోవడానికి, కీర్తిని, స్వర్గాది లోకాలని పొందడానికి కారణమవుతుంది. వారు ఉన్న ధనాన్ని పుణ్యంగా మార్చుకుంటారు. వినియోగించకపోతే ధనం ఇక్కడే ఉండిపోతుంది, జీవుడు వెళ్ళిపోతాడు. శిబి చక్రవర్తి దానం చేసి శాశ్వతుడయ్యాడు. మహదైశ్వర్యవంతులు అయినటువంటి ఎందరో మహాత్ములు ఎంతో భద్రంగా వినయంగా జీవితాన్ని గడిపిన వాళ్ళు ఉన్నారు. ఒక్కరికి డబ్బు అహంకారానికి కారణమైతే ఒక్కొక్కరికి అభ్యున్నతి పొందడానికి కారణమవుతుంది. ఒకరిని బాగు చేస్తే అదే ఇంకొకరిని పాడు చేస్తుంది. కొంతమంది దగ్గర ఉన్న విద్య వాళ్ళు తరించడానికి పనికి వస్తుంది. సరస్వతీ కటాక్షం అయిన చదువు ఆదర్శవంతమైన జీవితాన్ని గడపడానికి పనికి రావాలి. అంతేగాని మా వంశంలో ఇంతటి మహాపురుషుడు పుట్టాడని సంపాదించిన కీర్తి తన వలన పాడవకూడదని ఎంతో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు చిన్నపుచ్చుకునేటట్టుగా కాకుండా సంతోషించేటట్టుగా నేను బతకాలి. వంశంలో ముందు పుట్టిన వారిని స్మరించిన తర్వాత వచ్చిన వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఒద్దికగా బతకాలి అనేటటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. వంశప్రతిష్ఠ పోకూడదు. ఒక్కొక్కరు వంశానికి గొప్ప కీర్తి తెస్తారు. పాండవులు పుట్టారు ముందు ఉన్నవాళ్ళు తరించేటట్టుగా పాండురాజు ఏమి బిడ్డల్ని కన్నాడురా అనేటట్టుగా బతికారు. దుర్యోధనాదులు పుడితే ఎంత నీచులు దుర్మార్గులు పుట్టారని అనిపించుకునేటట్టుగా బతికారు. వంశం జీవన విధానాన్ని నిర్ణయిస్తుంది. 10 మందిలో మెచ్చుకునేటట్టుగా మాట్లాడాలి, జీవించాలని హెచ్చరిక పొంది సక్రమమైన మార్గంలో నడవాలని పూనిక కలిగి ఉండడం నేర్చుకోవాలి. అంతే కదండి. మన వల్ల మన వంశం అంతా పాడైపోవాలి అనేటటువంటి అపకీర్తిని మనం తెచ్చుకోకూడదు. కాబట్టి అలాగే కొంతమంది డబ్బు ఉంటే మంచి విషయాలకి ఖర్చు పెడుతూ ఉంటారు, దైవ సంబంధమైనటువంటివో దానాలకో దేనికోను. కొంతమంది ఆ డబ్బు వల్ల అహంకారాన్ని పొంది అక్కర్లేని విషయాలలో ఈ డబ్బును ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. ఇటువంటివన్నీ కూడా కౌరవులకి పాండవులకి మధ్య ఉన్నటువంటి తేడాలు. ఆ తేడాలన్నిటినీ కూడా విదురుడు ఎంతో వివరంగా ధృతరాష్ట్రుడికి చెబుతున్నాడు. ఎక్కడైనా ధృతరాష్ట్రుడు కాస్త కాకపోతే కాస్తైనా మారుతాడేమో అని విదురుడి ఆశ. కానీ ఎంత చెప్పినా ఎద్దు మీద వాన పడ్డట్టే అంటారు చూసారా, ఆ రకంగానే ఉంటుంది తప్పితే ధృతరాష్ట్రుడు ఎక్కడా మారడు. అందుకని ఇంత మంచి విషయాలు చెబుతూ విదురుడు ఇంకొన్ని విషయాలు పాండవుల గురించి మంచి విషయాలు ఏమని చెప్పాడు, కౌరవుల వల్ల తన రాజ్యం ఎలా పోతుంది, కౌరవుల వల్ల తన కీర్తి ఎలా పోతుంది అనే విషయాలన్నింటినీ ఏ రకంగా విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో నేర్చుకుందాం, తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.